Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో లక్ష్మీవార పూజను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను.
మార్గశిర
సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. ఈ పూజను పూజ మందిరంలోనైనా చేసుకోవచ్చండి, లేదా ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టుకొనైనా చేసుకోవచ్చండి. వ్రతములాగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టుకొని చేసుకుంటే మంచిది. ఈ వ్రతము చేసే రోజున పులుపు తినకూడదు. అలాగే తలస్నానం చేసేటప్పుడు షాంపూ కానీ ఏమీ కానీ పెట్టకుండా తలస్నానం చేసుకోవాలి. వ్రతం చేసుకునే ముందు రోజే షాంపూ పెట్టి తలస్నానం చేసుకోవాలండి. వ్రతం చేసుకునే రోజు తలపై నుంచి వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ వ్రతం చేసుకునే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. వ్రతం చేసుకున్న రోజు చాప మీదే నిద్రించాలండి. అలాగే వ్రతం చేసుకునే రోజు పులుపు ఏమీ తినకూడదు. అలాగే మధ్యాహ్నం పడుకోకూడదండి. ఈ వ్రతంలో ఎర్రటి అక్షింతలు మాత్రమే వాడాలి. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. కలశం పెట్టుకోనైనా పూజ చేసుకోవచ్చండి, లేదా కలశం పెట్టుకోకుండా అయినా పూజ చేసుకోవచ్చు. కలశం పెట్టుకుంటే మంచిది. అలాగే పూజంతా అయిపోయాక 5 ఒత్తుల పంచహారతి ఆవు నెయ్యితో ఇవ్వాలి. తర్వాత కర్పూర హారతి ఇవ్వాలండి. అలాగే 5 వారాలకు 5 నైవేద్యాలను తయారు చేసుకోవాలి. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క నైవేద్యం నివేదన చేయాలండి. వీటితో పాటుగా ప్రతి గురువారము వడపప్పు, పానకం, కొబ్బరికాయలు, అరటి పండ్లను నైవేద్యంగా పెట్టాలి. పూజకు ముందు రోజే అమ్మవారి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలండి. పూజ రోజు అమ్మవారి పటాన్ని తుడవకూడదు. సో అందుకనేసి ముందు రోజే అమ్మవారి చిత్రపటానికి గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఈశాన్య మూలలో పీట వేసి పసుపు రాసి దానిపై బియ్యం పిండితో ముగ్గులేసి తెల్లటి వస్త్రమును పరిచి దానిపై 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యాన్ని పోసి అమ్మవారి చిత్రపటాన్ని ఉంచాలి. అమ్మవారి చిత్రపటానికి మనకు నచ్చిన విధంగా పూలతో అలంకరించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ పీటలు నేను రీసెంట్గా తీసుకున్నానండి. సో నేను ఇవి షాప్లో తీసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. వీటి ప్రైస్ వచ్చేసి 50 to 60 rupees పడుతుందండి. అలాగే వీటితో పాటుగా గోమాత రూపును కూడా తీసుకున్నానండి. పూజలో గోమాతను ఉంచి పూజించుకుంటే మంచిదని తీసుకున్నాను. అలాగే అమ్మవారి చిత్రపటానికి అటు ఇటు నిండుగా పసుపు అలాగే కుంకుమని పూజలో పెట్టుకోవాలి. అలాగే ఒక రాగి చెంబులో కానీ లేదా రాగి గ్లాసులో కానీ నిండుగా బియ్యాన్ని కానీ లేదా నిండుగా కాయిన్స్ని కానీ ఉంచవచ్చండి. నేను ఇక్కడ సగం బియ్యాన్ని అలాగే సగం కాయిన్స్ని పెట్టుకున్నాను. ఇలా పూజలో ఉంచుకుంటే మంచిది. ఇక్కడ ఉంచిన ఈ బియ్యాన్ని మనం మన ఇంట్లో ఎటువంటి అడ్డంకులు లేనప్పుడు ఏదైనా స్వీట్ని చేసుకొని తినొచ్చండి. అలాగే పసుపు గణపయ్యను ఒక తమలపాకులో ఉంచాలి. మనం ఈ పూజలో ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలండి. అలాగే మనం అమ్మవారికి పెట్టే నైవేద్యాన్ని కూడా ఆవు నెయ్యితో తయారు చేసుకుంటే మంచిది. ఆయిల్ ఏమీ వాడకుండా ఆవు నెయ్యితో మాత్రమే తయారు చేసుకోవాలండి. ఈ పూజని సాయంత్రం వేళ చేసుకుంటే మంచిదండి. ఉదయం తలార స్నానము చేసిన తర్వాత నుదుటన కుంకుమ ధరించి అమ్మవారి చిత్రపటము ముందు దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఈ పూజని సాయంత్రం చేసుకోవాలండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండలేని వారు ఉదయం పూజలో అరటి పండ్లు నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించవచ్చు. సో ఇలా దీపాలను కూడా సిద్ధం చేసుకున్నాక నేను అమ్మవారి పాదాలను తయారు చేసుకున్నానండి. పూజలో అమ్మవారి పాదాలను ఉంచితే మంచిది. సో అందుకనేసి నేను ఇక్కడ తమలపాకు పైన ఇలా గంధం అలాగే కుంకుమతో అమ్మవారి పాదాలను తయారు చేసుకొని పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ పూజలో కలశాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలశాన్ని సిద్ధం చేసుకున్నాక బ్లౌజ్ పీస్తో ఇలా శారీలాగా కట్టానండి. అలాగే కొబ్బరికాయకి అమ్మవారి పేసినైతే పెట్టాను. ఇలాగే అమ్మవారిని అలంకరించుకోవాలని ఏమీ లేదండి. కలశానైనా అలాగే ఉంచి పూజ చేసుకోవచ్చు. నేను బాగుంటుంది కదా అని నేనైతే ఇలా అమ్మవారిని అలంకరించుకున్నానండి. పూజ స్టార్ట్ చేసే ముందు ఆచమనం చేసుకొని ఏకహారతితో దీపారాధన చేసుకోవాలండి. దీపాలను వెలిగించుకున్నాక అక్షింతలను అలాగే పూలను వేసి దీపాలను నమస్కరించుకోవాలి. ఆ తర్వాత పూజ స్టార్ట్ చేయాలండి. ముందుగా మనం ఏ పూజ చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ జరగాలని వినాయకుడిని పూజించుకుంటాం కదండి. సో ముందుగా పసుపు వినాయకుడిని పూజించుకోవాలి. మనం పూజ ఎలా చేసుకోవాలనేది బుక్లో ఉంటుందండి. బుక్ పేరు 5 లక్ష్మి గురువారముల వ్రతం అని ఉంటుంది. సో ఆ బుక్ తీసుకుంటే పూజ ఎలా చేసుకోవాలనేది మొత్తం ఆ బుక్లోనే ఉంటుంది. బుక్లో చదువుకుంటూ మనం పూజ చేసుకోవచ్చు. ముందుగా కలశారాధన కోసమని ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ శుద్ధ జలాన్ని తీసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాన్ని వేసి ఆ జలాన్ని పవిత్రమైన గంగా జలంగా భావించి ఆ జలాన్ని పూజా సామాగ్రి మీద, అలాగే ప్రసాదాల పైన, అలాగే మన పైన చల్లుకొని పూజలో కూర్చునే వాళ్ళపైన చల్లాలి. ముందుగా గణపయ్యను పూజించుకోవాలండి. ఈ పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ జరుపుకోవాలని పసుపు గణపయ్యను పూలు అక్షింతలతో పూజించుకోవాలండి. ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాక కర్పూర హారతి ఇవ్వాలి. సో గణపయ్యను పూజించుకున్నాక అమ్మవారిని పూజించుకోవాలండి. నేను ఇక్కడ పూజలో నా దగ్గర ఉన్న అమ్మవారి విగ్రహం అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఉంచానండి. మనం అమ్మవారిని పూజించుకునే ముందు మనం పూజలో విగ్రహాలు ఉంచినట్లయితే ముందుగా ఆ విగ్రహాలకు పంచామృతంతోనూ పసుపు, కుంకుమ, గంధంతోనూ అభిషేకం చేసుకోవాలి. నేను ఇక్కడ చేసుకున్నానండి, బట్ వీడియో ఏమీ తీయలేదు. సో విగ్రహాలకు అభిషేకం చేసుకున్నాక ఒక పొడిగుడ్డతో తూడ్చి గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టి అలంకరించుకోవాలి. పూజ ఎలా చేసుకోవాలనేది బుక్కులోనే ఉంటుందండి. బుక్కులో చదువుకుంటూ మనం చాలా సులభంగా పూజ చేసుకోవచ్చు. ముందుగా గణపయ్యను పూజించుకోవాలండి. గణపయ్యను పూజించుకున్నాకే అమ్మవారిని పూజించుకోవాలి. ధూపం, దీపం అలాగే నైవేద్యం సమర్పించాక తాంబూలం సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. గణపయ్యను పూజించుకున్నాక అమ్మవారి పూజను స్టార్ట్ చేయాలి. పసుపు గణపయ్యను ఎలా పూజించుకోవాలో కూడా బుక్లోనే ఉంటుందండి. చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. గణపయ్యను పూజించుకున్నాక అమ్మవారిని పూజించుకోవాలండి. ముందుగా కలశ స్థాపన చేసుకొని అమ్మవారిని పూజించుకోవాలి.
లక్ష్మీ అష్టోత్తరము అలాగే మహాలక్ష్మి అష్టకము చదువుకుంటూ అమ్మవారిని పూజించుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులను అమ్మవారి దగ్గర ఉంచుతూ అమ్మవారిని పూజించుకోవాలి. అలాగే అమ్మవారిని పూజించుకున్నాక విష్ణుమూర్తిని కూడా పూజించుకోవాలండి. విష్ణుమూర్తి అష్టోత్తరాలు చదువుకుంటూ స్వామివారిని పూజించుకోవాలి. పూజంతా అయిపోయాక వ్రతకథ చదువుకోవాలి. అలాగే అష్టలక్ష్మి సూత్రము చదువుకోవాలి. అలాగే కనకధార సూత్రము, అలాగే శ్రీ మహాలక్ష్మి అష్టకం చదువుకోవాలి. ఇలా 5 వారాలు వ్రతము చేసుకున్నాక చివరి వారము అనగా 5వ గురువారము 5 ముత్తైదులను ఆహ్వానించి 5 వ్రత పుస్తకములను దక్షిణ తాంబూలంతో ఇవ్వాలి. ఈ వ్రతము ఎలా చేసుకోవాలో బుక్కులోనే ఉంటుందండి. బుక్కులో చదువుకుంటూ మనం చాలా తేలిగ్గా ఈ వ్రతమును చేసుకోవచ్చండి. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. పూజంతా అయిపోయి దీపాలు కొండెక్కాక పీఠాన్ని కదపొచ్చండి. ఎందుకంటే తర్వాత రోజు శుక్రవారం వస్తుంది కాబట్టి అదే రోజు దీపాలు కొండెక్కాక పీఠాన్ని కదపొచ్చండి. లేదా శుక్రవారం ఉదయం సాయంత్రం పూజ చేసుకున్నాక శనివారం ఉదయం పూజ చేసుకున్నాక దీపాలు కొండెక్కాక ఆ రోజైనా పీఠాన్ని కదపొచ్చండి. నేను ఈ విషయాలన్నీ పూజారిని అడిగి తెలుసుకున్నాకే షేర్ చేస్తున్నానండి. పూజంతా అయిపోయాక అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం అలాగే తాంబూలం సమర్పించాక ఆవు నెయ్యితో 5 ఒత్తుల పంచహారతి ఇవ్వాలి. తర్వాత కర్పూర హారతి ఇవ్వాలండి. అలాగే మంత్రపుష్పం సమర్పించాక ప్రదక్షిణలు చేసుకుని చేతిలో కొద్దిగా అక్షింతలను పట్టుకొని వ్రతకథ చదువుకోవాలి. వ్రతకథ చదువుకోవడం అంతా అయిపోయాక ఆ అక్షింతలను అమ్మవారి దగ్గర వేసి తలపైన వేసుకోవాలండి.